హలో అందరికీ, welcome back to my channel Yashaswini embroidery works.
దగ్గర దగ్గర ఒక వన్ మంత్ బ్యాక్ పెళ్లి కూతురు డిజైన్స్ అని వీడియో పెట్టాను కదా, సో దానికి రిలేటెడ్ వీడియో ఇది. చూడడానికి మగ్గం వర్క్లా ఉంది కదా, ఇది ఆ అమ్మాయి అమ్మాయికి రిసెప్షన్ కోసం చేసిన ఎంబ్రాయిడరీ డిజైన్. ఇదంతా ఎంబ్రాయిడరీ డిజైన్, చూడడానికి మగ్గంలా ఉంటుంది కానీ ఎంత హెవీ డిజైన్ అంటే ఈ డిజైన్ వేయడానికి నాకు టూ డేస్ టైం పట్టింది ఎగ్జాక్ట్గా.
ఈ అమ్మాయి ఈవెంట్స్, తన మ్యారేజ్ ఈవెంట్స్ అన్నింటికి నా దగ్గర వర్క్ చేయించుకుంది. So thank you very much Manasa, నన్ను నమ్మి వర్క్స్ ఇచ్చినందుకు. తన డిజైన్ చూసి నాకు వచ్చిన పాజిటివ్ కామెంట్స్, కాంప్లిమెంట్స్కి నా స్ట్రగుల్ అంతా నేను మర్చిపోయినా. అంటే ఒక్కొక్క డిజైన్ ఎంత టైం టేకింగ్, టైం తీసుకున్నా కూడా వర్తి అనిపించింది అన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకో పెళ్లి కూతురు కోసం చేసిన డిజైన్. ఇది దీనికి కూడా అసలు ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చినాయంటే ఈ డిజైన్ చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా డిజైన్ చేయించుకుంటున్నారు. అది గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంటుంది. అది కూడా నేను వీడియో చేస్తాను, అంటే జస్ట్ చూపిస్తాను. ఇక్కడ ఆల్రెడీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి అక్కడ జస్ట్ చూపిస్తాను.
ఈ పెళ్లి
కూతురు కూడా తన ఈవెంట్స్ అంటే ఫోటోషూట్ ఫార్మాలిటీస్కి కూడా నా దగ్గరే వర్క్ చేయించుకున్నారు. ఇలా తనకి కూడా నన్ను నమ్మి ఇంట్లో ఇంత హెవీ వర్క్ నాకు అప్పచెప్పినందుకు thank you. అయితే ఈ పెళ్లి కూతురు ఎలా ఆలోచించారంటే, ఏదైతే మనం మగ్గం వర్క్ చేయించుకోవాలనుకుంటున్నామో ఆ కాస్ట్ ఇక్కడ ఎంబ్రాయిడరీ దగ్గర పెడితే ఏంటంటే బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్, అంటే బ్లౌజ్ బ్యాక్ మొత్తం కూడా డిజైన్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఆలోచించారు. బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ వర్క్ కావాలి అని మగ్గం వర్క్ చేయించుకుంటే కనుక ఎబో ఫైవ్ థౌజండ్ ఉంటుంది. లేదా వీళ్ళు నాకు ఇచ్చిన ఎంబ్రాయిడరీ పెట్టించుకుంటే మాత్రం ఓన్లీ హ్యాండ్స్కి వర్క్ వచ్చేలాగా ఉంటుందన్నమాట. సో అందుకే వీళ్ళు కంప్యూటర్ ఎంబ్రాయిడరీని చూస్ చేసుకున్నారు. ఈ బ్లౌజ్ పైన షైనింగ్ కనిపిస్తుంది కదా, ఎంత షైన్ అవుతుందో. ఈ షైన్ అన్నిటికీ నేను white colour zircon stones use చేశాను. ఆ స్టోన్స్ యూజ్ అయితే ఏమవుతుందంటే వాళ్ళు కదులుతూ ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా ఎట్లా మూవ్ అవుతారో ఆ మూవ్స్ బట్టి ఈ స్టోన్స్ అనేది మెరుస్తాయి అన్నమాట. సో ఇది వచ్చేసి front part and hands, hands కూడా బీడ్స్ ఇచ్చేసాను. రియల్గా ఈ డిజైన్స్కి అయితే చాలా మంచి రిప్లై వచ్చింది నాకు. అసలు ఈ గ్యాప్లో చాలా మంచి మంచి డిజైన్స్ వర్క్ చేశాను కానీ నేను వీడియోస్ పెట్టట్లేదు, చేస్తాను వీడియోస్. చాలా న్యూ డిజైన్స్ అయితే నేను వర్క్ చేశాను. త్వరలో అది కూడా వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.